Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. Anshu Tuffy Sarees లో ఈరోజు మనం చూడబోతున్న సారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ లో అండి. ఒక 25 నెంబర్స్ వరకు చూపిస్తాను, ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించేస్తాను. మీరు ఎండింగ్ వరకు వీడియో అంతా కూడా చూసి చక్కగా మీకు ఏమైనా సారీస్ కనుక నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ సారీస్ అన్ని కూడా 2-2 సారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎక్కువైతే మనకి క్వాంటిటీ లేదు. ఒకటే కలర్ లో ఒకటే డిజైన్ లో కాకుండా different different designs and different different colours లో మనం చూడబోతున్నాం. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా అండి, ఆ నెంబర్స్ మేము 3 నెంబర్స్ కూడా ఇచ్చాము. కాకపోతే లాస్ట్ లో ఉన్న నెంబర్ కి అకౌంట్ డీటెయిల్స్ ఏమీ లేవు. పైన ఉన్న 2 నెంబర్స్ కి అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి అండ్ 3 నెంబర్స్ కి వాట్సాప్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేస్తారో అదే నెంబర్కి పేమెంట్ అనేది చేయండి. ఓకే, ఇన్ కేస్ మన ఓల్డ్ నెంబర్ 56 నెంబర్ ఏదైతే ఉందో అది మేము రేపు ఉగాది కాబట్టి ఆ నెక్స్ట్ డే మేము అకౌంట్ డీటెయిల్స్ కూడా దానికి కూడా ఇచ్చేస్తాం. కాబట్టి ఏ నెంబర్కి ఆ నెంబర్ మీకు క్లియర్గా ఉంటుంది. ఓకే, ఫస్ట్ వచ్చేసి సారీ నెంబర్ 1 చూపిస్తున్నాను. ఇది మరూన్ కలర్ కాంబినేషన్ మీద టోటల్ గా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇలా ఇచ్చారండి. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, ఈజీగా కూడా మీరు క్యారీ చేయొచ్చు. ఈ శారీలో మీకు పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. నంబర్ పెడుతున్నాను కదండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ తీసి పెట్టండి. శారీస్ ఉన్నాయా లేదా అనేది మీకు చెప్పేస్తాం, కానీ మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు మాత్రం ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, పక్కన పెట్టండి అని కంపల్సరీ చెప్పండి. ఓకే, దీనికి వచ్చేసి బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. Sari number 2 navy blue colour. మనం చూపించే సారీస్ అన్ని కూడా అకీరా జార్జెట్ అండ్ వెన్నెలా జార్జెట్ మెటీరియల్లో ఉంటాయండి. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. ఎక్కడ కూడా మనకి సారీ కట్టుకుంటే ఇరిటేషన్ అనేది మాత్రం అస్సలు ఉండదు. తప్పకుండా మీరు ఎండింగ్ వరకు చూడండి. ఇది నావీ బ్లూ కలర్ కి ఇక్కడ పింక్ కలర్ తో మనకి పళ్ళు అనేది ఇచ్చారు అండ్ బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ లోనే వచ్చింది. సారీ నెంబర్ కూడా ప్రతి ఒక్క సారీకి మళ్ళీ 2 సార్లు పెడతాను, స్టార్టింగ్ లో ఒకసారి, ఎండింగ్ లో ఒకసారి. స్క్రీన్ షాట్ మాత్రం మర్చిపోకుండా తీసుకోండి. శారీ నెంబర్ 3 ఇది డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ మీద ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. అలాగే పళ్ళులో కూడా కొంచెం ఎక్స్ట్రా రెడ్ కలర్ అనేది కనిపిస్తుంది. ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాకుండా శారీ కలర్ ఏదైతే ఉందో మెయిన్ కలర్, ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. Sari number 3. Sari number 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. నంబర్ వచ్చేసి 4 నెంబర్. అలాగే మీరు పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా డ్యామేజ్ ఉన్నా వీడియో అనేది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క శారీకి కూడా అండి మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి మనకి టోటల్గా బ్లౌజ్ పార్ట్ వచ్చింది. ఓకే, వీడియో లేకుండా మేము శారీ అనేది రిటర్న్ తీసుకోము. ఇది బ్లాక్ కలర్ బేస్లో ఉన్నటువంటి sari, sari number 4. Sari number 5 ఇది వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ లో వచ్చిందండి. దానికి లైట్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. నంబర్ వచ్చేసి 5 నెంబర్. మనం డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో శారీస్ అనేది చూస్తున్నాము. ఇది మనకి పళ్ళు పార్ట్ వచ్చిందండి. పళ్ళులోనే మనకి కొంచెం డిఫరెంట్ గా లైన్స్ అనేది ఇచ్చారు. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ లో వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే మాత్రం. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. శారీ నెంబర్ వచ్చేసి 5.
Sari number 6 maroon colour కి ఎల్లోయిష్ కలర్ తో మనకి ఫ్లోరల్ ప్రింట్ అండి. క్లాత్ మాత్రం చాలా ఫైన్ మెటీరియల్ ఉంటుంది. మనకి జార్జెట్స్ లో 150 250 రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ రేంజ్ ఉంటుందండి. కానీ క్లాత్ అనేది మాత్రం చాలా తేడా ఉంటుంది. అన్నిటిలో కూడా ఇలా పూల డిజైనే వస్తూ ఉంటుంది అనమాట. కానీ మెటీరియల్ అనేది చూసి తీసుకోండి మీరు ఎక్కడ తీసుకున్నా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ లో మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. శారీ టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంది. Sari number 6. Sari number 7 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి పాలపిట్ట కలర్లో డార్క్ కలర్ వచ్చిందండి. ఇంతకుముందు మనం దీంట్లో పికాక్ బ్లూ కలర్లో చూసాం, లైట్ కలర్లో. ఇది పాలపిట్ట రంగులో కొంచెం డార్క్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి 1 or 2 saris మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీ అయితే లేవు. కాబట్టి మీరు గబగబా మీకు ఏమైనా సారీస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టేసుకోండి ముందుగానే. తర్వాత మీకు ఏ సారీస్ కావాలో అవి పెడితే మీకు దాంట్లో ఏమైనా అవైలబుల్ ఉంటే కనుక 2 సారీస్ ఉన్నా తీసుకుంటామండి అని చెప్పారనుకోండి, ఏవేవి అవైలబుల్ ఉన్నాయో చూసి ఆ సారీస్ మీకు వెంటనే పక్కన పెట్టి పే చేయండి అని చెప్తాము. ఇది sari number 7. Sari number 8 black colour మీద ఒక డిఫరెంట్ బ్లూ కలర్తో చూడండి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో మనకి డిజైన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. టోటల్గా ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఉండేటువంటి శారీస్. ఇవి 2 2 సెట్స్ ఉన్నాయన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఎవ్రీడే 9 o'clockకి వీడియో అనేది అప్లోడ్ చేస్తామండి. తప్పకుండా మన వీడియో మాత్రం వాచ్ చేయండి. అలాగే మనకి ఒక సెకండ్ వీడియో కూడా ఉంటుంది, ఏదో ఒక మెటీరియల్లో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్లో మేము వీడియోస్ అనేది చేస్తూ ఉంటాము. శారీ నెంబర్ వచ్చేసి 8. Sari number 9 chocolate brown colour కి లైట్ చాక్లెట్ బ్రౌన్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ వస్తుందన్నమాట. ఈ డిజైన్ అనేది చాలా క్లాసీ కలర్ ఉంటుంది. దట్టు ఇలాంటి డార్క్ కలర్స్ ఏంటి అంటే మనకి మాపుకు కూడా ఆగుతూ ఉంటాయండి. కొంతమంది ఎక్కువ హెవీ వర్క్ చేస్తూ ఉంటారు, హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఇవి కొంచెం కంఫర్టబుల్ గా ఉంటాయి. లైట్ కలర్స్ అయితే కనుక మురికి తొందరగా కనిపించేస్తూ ఉంటుంది కదా, ఇవైతే కొంచెం కనిపించకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. Sari number 9. Sari number 10 light colour మీద light honey colour and sandal yellow colour తో ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. శారీ మొత్తం వస్తుంది ఇదే డిజైన్ అనేది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది ఇలా జిగ్జాగ్ లాగా పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఓకే, చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ మొత్తం కూడా ఇలా. Sari number 10. Sari number 11 ఈ శారీ అండ్ నెక్స్ట్ చూసే శారీ కూడా కలర్స్ ఒకటే ఉంటాయండి. డిజైన్ అనేది మనకి చేంజ్ ఉంటుంది, కొంచెం చూసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోండి. శారీ నెంబర్ 11 ఇది మనకి పాలపిట్ట రంగు అండ్ గ్రీన్ కలర్ మిక్స్డ్ కలర్తో మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ని డిజైన్ చేశారు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఉంటుంది. మనకి కొరియర్ వచ్చేసి డిటిడిసి అండ్ పోస్టల్ కూడా ఉందండి. ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ కనుక లేకపోయినట్లయితే మీరు తప్పకుండా పోస్టల్ సర్వీస్కి పంపించండి అని ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి ప్లీజ్. Sari number 11.
శారీ నెంబర్ 12 చెప్పాను కదండి, 11 అండ్ 12 ఒకే కలర్లో ఉంటాయి, కానీ మనకి డిజైన్ అనేది కొంచెం చేంజ్. 11 నెంబర్ వచ్చేసి కొంచెం శారీ క్లాత్ కూడా కనిపించే కలర్ ఉంటుంది. ఇది మాత్రం చాలా దగ్గర దగ్గరగా వస్తుంది అనమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి సెల్ఫ్ కలర్లో మనకి ప్రింటెడ్ మోడల్లో వచ్చేలాగా శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. శారీ టోటల్గా ఎంటైర్ లుక్ అనేది ఇలా ఉంటుంది. 9 o'clock కి మాత్రం పక్కాగా వీడియో ఉంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. Saree number 12 green colour saree. Same ఇప్పుడు మనం ఇంతకుముందు చూసిన ఒక 2-3 రకాల డిజైన్స్ ఇదే ఉంది అండి. కలర్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి. శారీ నెంబర్ వచ్చేసి 13. శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. అయితే మీకు మేము పార్సిల్ ఫోటో పెడతాం కదా అండి, ఆ పార్సిల్ ఫోటో మాత్రం సేవ్ చేసి పెట్టుకోవాల్సిన బాధ్యత మీదే ఉంటుంది. ఎందుకంటే మాకు bulk messages and bulk photos ఉంటాయి కాబట్టి గ్యాలరీ మొత్తం ఫుల్ అయిపోయి కస్టమర్స్కి అండ్ సిస్టర్స్కి మేము రిప్లై ఇవ్వడానికి హ్యాంగ్ అయిపోతుందండి ఫోన్. సో మేము ఎప్పటికప్పుడు కొంచెం ఒక 3 days 4 డేస్కి అట్లా మేము డిలీట్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మేము డిలీట్ చేసేటప్పుడు మీ పార్సిల్ ఫోటో కూడా డిలీట్ అయిపోతుంది. కాబట్టి పార్సిల్ ఫోటో అనేది సేవ్ చేసి పెట్టుకోవాల్సిన బాధ్యత మీదే అండి. ఒకవేళ ఇన్ కేస్ మేము చెప్పిన ఇన్ టైంలో కనుక మీకు పార్సిల్ రాకపోతే ఒక్కసారి మాకు ఆ ఫోటో పంపించండి, అది ఎక్కడుందో మేము చెక్ చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. శారీ నెంబర్ 14 బ్లాక్ కలర్ మీద బ్రిక్ రెడ్ కలర్ వచ్చిందండి. చాలా క్లియర్గా ఉంది డిజైన్ వచ్చేసి. ఇంతకు ముందు కూడా మనం ఇది ఒక బ్లాక్ మీద ఒక డిఫరెంట్ బ్లూయిష్ కలర్ చూసాము. ఇది వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్ వచ్చింది. కలర్ మాత్రం చాలా బాగుంది. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా మీరు కుట్టించుకోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి మెయింటెనెన్స్ కూడా పెద్దగా అవసరమే లేదు దీనికి. నార్మల్గా మిషన్ వాష్లో ఫస్ట్ టైం అయినా కూడా వేసేసుకోవచ్చు. అంత సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, పాడైపోయే అవకాశమే లేదు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్లో బ్లౌజ్ ఇచ్చారు. ప్లెయిన్ కూడా కాదు, సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి బ్లౌజ్లో. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా. ఇన్ కేస్ ఎవరైనా చూస్తూ కూడా లైక్ కొట్టకపోతే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇంకొంతమందికి ఇది రికమెండెడ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. Saree number 14. Saree number 15 yellow colour అండి. ఎల్లో కలర్ మీద ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. ఈ డిజైన్లో మనం ఇంతకు ముందు కూడా మనం కలర్స్ చూసాము. ఇది అందులో ఎల్లో కలర్ అన్నమాట. చిన్న చిన్న పూలతో డిజైన్ చేశారు. And at the same time పళ్ళు చూడండి ఎలా వచ్చిందో, లైన్స్ వైజ్ గా వేరియేషన్ పళ్ళు ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. Saree number 15. Saree number 16 grape colour కి గ్రీన్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అనేది శారీ మొత్తం బంచెస్ అండ్ బొకే స్టైల్లో ఇచ్చారు. శారీ ఎండింగ్ వరకు కూడా చూడండి మీకు ఎంత మంచిగా కనిపిస్తుందో. అలాగే పళ్ళు అనేది మనకి కొంచెం గ్రీనీ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. ఇట్లా ఇట్లా సర్కిల్స్ లాగా ఇచ్చారు, క్రీపర్ లాగా. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. మెటీరియల్ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. Saree number 16.
శారీ నెంబర్ 17. ఇంతవరకు మనం వేరే కలర్స్ చూసామండి ఈ డిజైన్లో. ఇది మనకి రెడ్ కలర్ వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 17 నెంబర్. డైలీ వేర్ జార్జెట్స్ చాలా మంది అడుగుతున్నారండి. కాకపోతే తెప్పించడానికి ఏంటి ప్రాబ్లం అంటే ఇప్పుడు ఈ అకీరా అండ్ వెన్నెల జార్జెట్ ఈ మెటీరియల్లో రావట్లేదు. సో అందుకోసం తెప్పించలేకపోతున్నాము. వేరే మెటీరియల్స్ చూస్తున్నాం కానీ కొంచెం తేడాగానే ఉన్నాయి, కానీ ఇంత సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ అయితే రావట్లేదు. మనకి సేల్ కూడా ఈ డైలీ వేర్ జార్జెట్ సేల్ చాలా ఎక్కువ ఉంటుందండి. మనకి నార్మల్గా అన్షు టఫీలో పెట్టే వీడియోకి మనకి ఒక 80 to 90 saris order ఉంటే ఇవి మాత్రం మనకి ఒక 150 సారీస్ ఆర్డర్ వచ్చేవన్నమాట. ఇది డబల్, మనకి డబల్ ఆర్డర్ ఇది ఉండేది. కాకపోతే వాళ్ళకు మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి మనకి ఎందుకో తెలియదు కానీ శారీస్ అనేది అసలు మనకి రావట్లేదు. అంటే మాకు తెచ్చే రీసెలర్స్ ఉంటారు కదా, రీసెలర్స్ అంటారా వాళ్ళు ఏమంటారో తెలియదు, హోల్సేల్ వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళ దగ్గర కూడా అసలు స్టాక్ అనేది లేదు. Sari number 17. Sari number 18 green కలర్లో వచ్చిందండి శారీ మొత్తం కూడా. అలాగే రేపు హాలిడే కాబట్టి మేము ఎలాంటి వీడియోస్ కూడా పెట్టట్లేదు. మళ్ళీ మీకు నెక్స్ట్ డే మాత్రం వీడియోస్ కంపల్సరీ పెడుతూనే ఉంటాము, చూస్తూనే ఉండండి. రేపు ఒక్కరోజు మాత్రం హాలిడే ఉంటుంది. కాకపోతే మీరు ఏదైనా శారీ కావాలి అనుకుంటే మాత్రం అడగొచ్చు. మా పిల్లలు అయితే మా ఫోన్స్ తీసుకెళ్లి రిప్లై అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే ఏంటి అంటే మేము వీడియో ఎలాంటి వీడియో కూడా మేము అప్లోడ్ చేయట్లేదు. శారీ వచ్చేసి టోటల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Sari number 18. Sari number 19 peacock blue colour లో చిన్న చిన్న ఫ్లవర్స్ తో వచ్చినటువంటి ప్రింటెడ్ మోడల్ శారీ చూపిస్తున్నాను నేను మీకు. ఈ డిజైన్ లో మీరు ఒకటి గమనించాలండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ మీకు కొంచెం వైటిష్ కలర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది, ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. మనకి ఇట్లా మొత్తం ఉంటుందండి శారీ అంతా కూడా. మీరు ఇంతకు ముందు శారీస్ కూడా ఒకసారి గమనించండి, వాటిల్లో కూడా మనకి ఇట్లా లైట్ అండ్ డార్క్ కలర్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇన్ కేస్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఒకవేళ డ్యామేజ్ అనుకుంటారేమో అని చెప్తున్నాను, అది డ్యామేజ్ కాదు. శారీలోనే మనకి డిజైన్ ఆ కాన్సెప్ట్ లో తీసుకున్నారు. శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అనమాట, సారీ బ్లౌజ్ ఇలా వచ్చింది ప్లెయిన్ లో. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ మాత్రం నంబర్తో సహా కంపల్సరీ పెట్టాలి. ఓకే, గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి, అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేదు. పైన ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి పేమెంట్ డీటెయిల్స్ ఉన్నాయి, థర్డ్ నెంబర్కి ఇంకా లేదు. నేను 1 or 2 డేస్లో అది కూడా తీసుకుని మీకు థర్డ్ నెంబర్కి కూడా గూగుల్ పే అండ్ ఫోన్పే ఇస్తాను. ఇన్ కేస్ థర్డ్ నెంబర్కి ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే కనుక పేమెంట్ నెంబర్ అనేది ఒకసారి అడగండి, మేము ఏ నెంబర్కి పే చేయాలి అని చెప్పేస్తాము. శారీ నెంబర్ 20. ఈ శారీస్ మాత్రం కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటాయండి. శారీ వచ్చేసి మనకి వైట్ బేస్, దాని మీద బ్లాక్ అండ్ గ్రీన్ కలర్తో ఇలా వచ్చింది శారీ మొత్తం కూడా. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఇది గ్రీన్ కలర్తో ఇలా వచ్చింది శారీ మొత్తం.
టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. Saree number 20. Saree number 21 orange colour తో మనకి శారీ మొత్తం ఇలా డిజైన్ చేశారు. చిన్న చిన్న ఫ్లవర్స్ ని కూడా ఇచ్చారు. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వచ్చిందండి ఫ్లవర్స్ తో. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. శారీ లుక్ మీకు ఇది. లాంగ్ ఫ్రాక్స్ కి అయితే మాత్రం ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. శారీ వైజ్ గా కూడా చాలా బాగుంది. Saree number 21. Saree number 22 yellow colour saree అండి. ఇది ఎల్లో కలర్ కి కొంచెం చాక్లెట్ బ్రౌన్ కలర్ తో బాందిని స్టైల్ డిజైన్ అనేది ఈ శారీ మొత్తం కనిపిస్తుంది. ఫస్ట్ మీకు నేను శారీ మిడిల్ పార్ట్ లో డిజైన్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇదిగోండి ఇలా వచ్చింది. దీంట్లో కలర్ చాయిస్ కూడా ఉంది కానీ అండి అన్ని కలర్స్ మనకి ఈ బండిల్లో రాలేదన్నమాట. నెక్స్ట్ బండిల్లో మీకు ఇంకొన్ని కలర్స్ ఈ డిజైన్ లో చూపిస్తాను. మళ్ళీ ప్రత్యేకంగా మనం ఆ కలర్స్ పెట్టాలి అంటే మనకి సపరేట్ గా ప్రతి ఒక్కరికి కుదరదండి. అందుకనేసి నేను చెప్తున్నాను, ఆ బండిల్ ఓపెన్ చేసినప్పుడు ఇందులో కలర్స్ అనేది చూపిస్తాము. ప్రతి ఒక్క శారీలో కూడా మనకి 2 2 numbers, 2 2 saris ఉన్నాయి. ఇది 22 number. Saree number 23 black colour base మీద గ్రే కలర్ తో ఇంకా లైట్ సిమెంట్ కలర్ తో మనకి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట శారీస్ అన్ని కూడా. నేను ఎవ్రీడే కూడా సెకండ్ వీడియో కింద ఈ డైలీ వేర్ జార్జెట్స్ లో మన దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే డైలీ వేర్ జార్జెట్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి. మా నంబర్స్ని ఏదైనా ఒక నెంబర్ని మాత్రమే ఫాలో అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే చేయండి. థర్డ్ నెంబర్కి మాత్రం ప్రజెంట్ పేమెంట్ డీటెయిల్స్ ఏమీ లేవు కాబట్టి మీరు థర్డ్ నెంబర్కి ఆర్డర్ చేసుకునే లెక్కనైతే కనుక మీరు ఒక్కసారి మెన్షన్ చేయండి మేము ఏ నెంబర్కి పేమెంట్ చేయాలి అని చెప్పేసి నేను చెప్పేస్తాను. ఇన్ కేస్ పేమెంట్ డీటెయిల్స్ కనుక మన థర్డ్ నెంబర్కి వచ్చేస్తే లైవ్లో చెప్తాను కాబట్టి ఇంకా అందరికీ అర్థమైపోతుంది. Saree number 23. Saree number 24 blue colour మీద ఇట్లా ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తో డిజైన్ అనేది ఇచ్చారండి. లాస్ట్ టైం ఓన్లీ 15 నంబర్స్ మాత్రమే పెట్టామన్నమాట శారీస్. అవి కూడా 2 2 శారీసే ఉండేసరికి పాపం చాలా మంది అడుగుతూనే ఉన్నారు. అందుకోసం అని చెప్పి ఇంకొక 10 నెంబర్స్ అనేది మేము ఎక్స్ట్రా పెట్టాము ఈ వీడియోలో. అన్ని కూడా మనకి డబల్ శారీస్ అయితే ఉన్నాయి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట, ఇలా ఇచ్చారు. కలర్ఫుల్ గా ఉంటాయండి. Rough and tough machine wash చేసేసుకోవచ్చు మీరు. ఎలాంటి మెయింటెనెన్స్ కూడా మనకి సారీస్ కి అసలు అవసరమే లేదు. Saree number 24. Saree number 25 saree వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి, నా ఫేవరెట్ కలర్ అన్నమాట. దీని మీద మనకి కనిపిస్తున్నటువంటి ఫ్లవర్స్ వచ్చేసి పింక్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి. లాంగ్ ఫ్రాక్స్ కి ఇది చాలా బాగుంటుందండి. అలాగే ఈ సారీలో మనకి పళ్ళు అనేది ఇట్లా లైన్స్ వైజ్ గా పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు కాబట్టి పింక్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఇది మన లాస్ట్ శారీ అన్నమాట, లాస్ట్ నెంబర్ అన్నమాట, శారీ నెంబర్ 25. మీకు ఈ వీడియోలో శారీస్ నచ్చినట్లయితే కనుక కొంచెం ఫాస్ట్ గా చెప్పండి. At the same time sari ఉంటే మనీ పే చేస్తామని మెన్షన్ చేస్తే మీరు ఇంకొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోగలుగుతారు. పేమెంట్ చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఈ వీడియో చూస్తూ కూడా ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మీ వాల్యుబుల్ కమెంట్ ఏదైతే ఉంటుందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకొంతమంది సిస్టర్స్ చూడడానికి యూజ్ అవుతుంది. అలాగే మా పార్సల్స్కి సంబంధించి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఫస్ట్ వాట్సాప్ నెంబర్కి అయితే చేయండి. వాళ్ళు కనుక ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వకపోతే కనుక ఒక 3-4 అవర్స్ అయిపోయింది అనుకోండి, అప్పటికి పార్సల్ గురించి మీకు ఏ డీటెయిల్స్ కనుక అందకపోతే ఒక్కసారి కింద పబ్లిక్లోనే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్రతి ఒక్క కమెంట్కి నేనే రిప్లై ఇస్తాను కాబట్టి ఆ పార్సల్ నా దృష్టి వరకు వచ్చి నేను మీకు అది ఎక్కడుంది అనేది మేము ఒక్కసారి ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాము. Okay, love you all, thank you.